నిరుద్యోగులు గత ప్రభుత్వాన్ని దించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్ళు బస్సు యాత్ర చేసి మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకోవడం జరిగింది. వచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు మా పాలిట శాపంగా మారిందని చెప్పేసి ఈరోజు నిరుద్యోగులు చెప్తున్నారు. జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి మా పాలిట శాపంగా మాకు ఇబ్బంది కలిగించే విధంగా ఈ జీవో ఉందని చెప్పి చెప్తున్నారు. చెప్పండి, అసలు ఈ జీవో రావడానికి కారణం ఏంది, ఎందుకు తీసుకొచ్చారంట?
ఈ జీవో తీసుకురావడం ఒక కుట్రపూరితంగా జరిగింది. ఇది ఒక పారదర్శకంగా ఉంటుందుకు కాదు, ఆ నోటిఫికేషన్ రద్దు చేయాలని చెప్పేసి చేసిన కుట్రలో భాగంగా తీసుకొచ్చారు. ఆ రోజు ఫిఫ్టీ ఫైవ్ జీవో మీద ఎవరో కొంతమంది కేసు వేస్తే దానిని బూచిగా పెట్టుకొని ఒక మంచి జీవోని తీసేసి ట్వంటీ నైన్ జీవోని తెచ్చారు. దీనివల్ల ఏంటంటే వాళ్ళు అనుకునేటటువంటి వాళ్ళ కొంతమందికి చేసుకోవడానికి తీసుకొచ్చినటువంటి జీవో ఇది. జీవో అనేటటువంటి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటిది కాబట్టి ఈ జీవో ట్వంటీ నైన్ వెంటనే రద్దు చేయాలి.
అంటే మీరు చెప్తున్నట్టు ఏం చెప్తున్నారు, ఇక్కడ కొంతమంది ఐదు వందల పోస్టులు ఉంటే దానిలో ఐదుగురిని పిలిచేసుకున్న ఒక ఇరవై ఐదు వేల మంది అనుకోవచ్చు. అంతమందిని పిలిచినప్పుడు అందులో ఉన్న ఎస్సీ ఎస్టీలకు ఎట్లా అన్యాయం జరుగుతుంది?
ఇది ఏంటంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎట్లుంటుందంటే ఓపెన్ పోస్టులలో ఎస్సీ ఎస్టీలు పోతే బీసీలు పోయినా ఈడబ్ల్యూఎస్ పోయినా వాళ్ళని అందరినీ కూడా మళ్ళీ వాళ్ళ రిజర్వేషన్లలో చూపించొద్దు. ఇక్కడ ఏమవుతుందంటే మొత్తాన్ని ఓపెన్ మెరిట్ లిస్ట్ అన్నారు.
ఓకే
ఓపెన్ మెరిట్ లిస్ట్ అన్న దాంట్లో ఉన్న ఎస్సీలను మళ్ళీ ఎస్సీ పోస్టులకు చూపించకూడదు, అల్ల ఉన్న వాళ్ళని ఇళ్ళ చూపిస్తారు కాబట్టి ఇది విరుద్ధం కాబట్టి దాన్ని చేయొద్దు అని చెప్తున్నాం.
ఓకే అంటే టోటల్ వాళ్ళు పిలిచింది ఏంటంటే టోటల్ ఐదు వందల మందికి ఓపెన్లే పిలిచారు కదా, వాళ్ళు ఏం రిజర్వేషన్ పరంగా పిలవలేదు కదా.
వాళ్ళు వాళ్ళు పిలిచినటువంటి వాళ్ళను మొత్తాన్ని కూడా ఇరవై ఎనిమిది వేల ఒక వంద యాభై మందిని ఓపెన్ మెరిట్ లిస్టే, దాంట్లో రానటువంటి వాళ్ళను తక్కువ ఉన్నటువంటి వాళ్ళను షార్ట్ పాల్ అంటున్నారు. అసలు షార్ట్ పాల్ మెథడ్ ఎక్కడా లేదు, ఇక్కడే ఉంది. ఇది ఒక హైబ్రిడ్ జీవో. అది ఈ రిజర్వేషన్ను వీళ్ళు వర్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారో తెలియట్లేదు, హారిజాంటల్ అని తెలియట్లేదు. ఈ రెండింటిని కల కలగలిపి తెచ్చారు. అసలు ఇలాంటి జీవో ఎక్కడ ఉండదు. ఇది ఒక తల తోక లేనటువంటి ఒక జీవో ట్వంటీ నైన్ జీవో.
అంటే ప్రధానంగా ఏం నష్టపోతున్నారు మీరు ఈ జీవో వల్ల?
ఈ జీవో వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలు నష్టపోతున్నారు. ప్రిలిమ్స్ నుండి మెయిన్స్కి వెళ్లకుండా నష్టపోతున్నారు. కొంతమందిని బీసీలను పూచిగా చూపించి ఎస్సీ ఎస్టీ బీసీల మధ్య గొడవ పెట్టాలని చూస్తున్నారు. ఇదేదైతే కులగణన వల్ల బీసీలు రాజ్యాధికారం వైపుగా పోతున్నారో ఆ బీసీలను ఎస్సీల మీదకి నెట్టాలి, ఈ బీసీలను ఎస్టీల మీదకి నెట్టాలి. వీళ్ళ మధ్యలో గొడవ పెట్టి మనం కాంగ్రెస్ వాళ్ళం చల్లగా ఉండాలి, మనం అనుకున్నటువంటి కార్యాన్ని స్వకార్యాన్ని నెగ్గించుకోవాలనేటటువంటిది చేస్తున్నారు. కానీ ఆ విధంగా అనుకున్నది నెరవేరలేదు. నిరుద్యోగులు కొట్లాడలేదు. అందరూ కూడా వీళ్ళు జరిగిన తప్పును గ్రహించారు కాబట్టి నిరుద్యోగుల మధ్యలో మేము బీసీలము మాకు అన్యాయం జరుగుతుందని మీరు అంటున్నారు, మేము ఎస్సీలం మాకు అన్యాయం జరగట్లేదని మీరు అంటున్నారని ఇట్లా రకరకాల వాదాలతో ఎవరు కొట్లాడుకోలేదు. మాకు క్లారిటీ ఉంది. ఖచ్చితంగా ఈ జీవో రద్దు అయ్యేంత వరకు ప్రభుత్వం పైన కొట్లాడతాం. నువ్వు అక్రమార్గంగా ఉద్యోగాలు ఇచ్చి నాలుగు సంవత్సరాలు వీళ్ళని కొలువులో పెట్టినా కానీ ఖచ్చితంగా ఆ కొలువులు ఊడతాయి. వాళ్ళ కొలువులు ఊడడమే కాదు, నీ కొలువు కూడా ఊడుతుందని కూడా చెప్తున్నాం.
మీరు ఇంతకుముందు చెప్తున్నారు దీన్ని రాజకీయ రంగం పులుముతున్నారు, కానీ మరి అంటే ప్రతిపక్షాలు కూడా సపోర్ట్ ఉన్న అవసరం కదా. ఒక నిరుద్యోగులుగా మీకు సపోర్ట్ నిలిచిన వాళ్ళ బాధ్యత కూడా ప్రతిపక్షాల పైన ఉంటుంది కదా.
అదే ప్రజాస్వామ్యంలో ఏంటంటే ప్రతిపక్షాలు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాలి. కానీ వీళ్ళు ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ అంటూనే ప్రతిపక్షాలు నిరుద్యోగులకు అండగా నిలిచినప్పుడు ఆ ప్రతిపక్షాలు మాట్లాడొద్దంటే వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా గౌరవిస్తున్నారు అనేటటువంటిది వీళ్ళకే తెలియాలి.
అంటే ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తారు వాళ్ళు, అసలు రాజకీయం చేస్తారు అని చెప్పేసి. అంటే రాజకీయాలు అంటే వాళ్ళు వాళ్ళు ఎవరికి క్వశ్చన్ చేస్తే వాళ్ళకి అండగా నిలబడే ప్రతిపక్షం యొక్క మెయిన్ ఎజెండా వాళ్ళు ఉంటుంది కదా.
రాజకీయం అన్న దగ్గరే ప్రతిపక్షాలు అధికార పక్షం అనేటటువంటి ఉంది ప్రజాస్వామ్యంలో. ఖచ్చితంగా ప్రతిపక్షం అనేటటువంటిది మాట్లాడాలి. ఆ రోజు మీరు ప్రతిపక్షంగా మాట్లాడారు కాబట్టికే కదా మీ మీద నమ్మకంతో మీ ఎమ్మటి తిరిగి మీకు అధికారం తెచ్చింది. ఈరోజు ప్రతిపక్షాలు కూడా అదే చేయాలి. ఒక బీదోను బీదోడు కొట్లాడలేడు, ఒక రైతు కొట్లాడలేడు తనకు జరుగుతున్న అన్యాయాన్ని. ఎవడు వాళ్ళ తరపున ఎవడు కొట్లాడతాడు? ఒక ప్రతిపక్ష పార్టీ కొట్లాడుతుంది. ఆ ప్రతిపక్ష పార్టీ కొట్లాడొద్దా? కొట్లాడితే అది రాజకీయం అవుతుందా? అంటే మేము వాళ్ళ రాజకీయ పార్టీలోకి పోయినట్ట తప్పు కదా. అట్లా మీరు చేసిరంటే మీరు ప్రతిపక్షాన్ని గౌరవించినట్టు కాదు.
అంటే రాజ్యాంగ విరుద్ధంగా ఈ జీవో ఉందంటే ఒక్కొక్క ప్రధానమైన ఒక సెంటెన్స్ చెప్పగలుగుతారా ఏముందని?
అసలు ఈ షార్ట్ పాల్ అనేటటువంటిదే కాదు. ఓపెన్లు ఉన్న వాళ్ళను మళ్ళీ రిజర్వేషన్ చూపించడమే కాదు, అదే రాజ్యాంగానికి విరుద్ధం. రాజ్యాంగం ఏం చెప్పుద్ది అంటే ఓపెన్లో ఎవడొచ్చినా వాడిని అందులోనే చూపించాలి, వాడిని కులంలో చూపించొద్దు అన్నారు. అల్లా ఇలా చూపిస్తున్నావు అంటే అదే రాజ్యాంగ విరుద్ధం.
డబల్ రెండు సార్లు
రెండు సార్లు చూపించకూడదు, అదే రాజ్యాంగ విరుద్ధం.
ఇంకొకటి ఇక్కడ చూసుకున్నంటే చాలా జడ్జిమెంట్ ఉన్నాయి. ఒక నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే దాని గైడ్ లైన్స్ కావచ్చు, దానికి సంబంధించిన నోటిఫికేషన్లో మెన్షన్ అయి ఉంటుంది. తర్వాత ఏం చేంజ్ చేసినా అది విరుద్ధంగా అది ఎలా చేంజ్ చేయొద్దని చాలా జడ్జిమెంట్లో ఉంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు జీవో రద్దు చేయడం కావచ్చు, ఇంకేదైనా చేస్తే ప్రభుత్వానికి మళ్ళీ న్యాయ సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి కదా.
మరి వస్తాయి కాబట్టికే కదా ఇప్పుడు ట్వంటీ నైన్ జీవో వాళ్ళకి న్యాయ సమస్య వచ్చింది. ఆ న్యాయ సమస్య వచ్చింది, ఇప్పుడు ఆ నోటిఫికేషన్ అక్రమంగా రద్దు చేసిర్రు, కొత్త జీవోని తెచ్చిర్రు కాబట్టి వాళ్ళకి చిక్కు.
గడికి ఇట్లా గ్రూప్ వన్ కావచ్చు, లేకపోతే ఇలా పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతే ఇంకా విద్యార్థులకి నష్టం జరిగే అవకాశం ఉంది కదా.
మాకు మాకు నష్టం జరుగుతుందంటే కొద్దిగా నష్టం జరిగినప్పుడు ఖచ్చితంగా అక్రమంగా పోయినా కానీ మాకు ఒక రెండు నెలలు మూడు నెలలు అవుతుంది కూర్చోవాలన్నా. పది సంవత్సరాలు నష్టపోయినా సరిపోలేదా? ఒక రెండు నెలలు ఊకో ఓపిక పడతాం, తప్పేముంది? తప్పేం లేదు. నువ్వు రెండు నెలల గురించి మాకేం మునిగిపోయేది ఏం లేదు. ఇంకా ప్రభుత్వం ఆలోచించాలి, ఒక రెండు నెలలు లేట్ అయితే మా కాడ ఖాళీ బిందెలు ఉన్నాయి కదా, లంక బిందెలు లేవు కదా, మాకు ఆదాయం మిగులుతుందని వాళ్ళు ఆలోచించాలి. తప్పు వాళ్ళు.
ఆల్రెడీ ఎగ్జామ్ అయిపోయింది కదా మరి.
ఎగ్జామ్ అయిపోతుంది. మరి ఏపీలో ఉద్యోగాలు చేసిరు కదా, రెండేళ్ల తర్వాత ఉద్యోగాలు చేసిన వాళ్ళను సుప్రీంకోర్టు రద్దు చేయమన్నది కదా.
ఒకవేళ ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి హైకోర్టులో జడ్జిమెంట్ మీ కింది మీద వస్తే మళ్ళీ ఇంకా ఎక్కడ పోతారు?
సుప్రీంకోర్టు ఉంది కదా, సుప్రీంకోర్టుకు పోతాం,
బస్సు యాత్ర, అసలు బస్సు యాత్ర చేస్తా అంటున్నారు, ఏం చెప్తారు బస్సు యాత్రలో?
పాదయాత్ర చేస్తాం. ఫస్ట్ పాదయాత్రలో ఖచ్చితంగా ఈ ట్వంటీ నైన్ జీవో వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఎంత నష్టం జరిగిందో తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి బీసీలను చైతన్యవంతం చేస్తూ, ఈ కులగణన అంశాలను అన్నింటినీ తీసుకొని ఇక మేము ఖచ్చితంగా ఈ నిరుద్యోగులు జరిగిన అంశాలను అన్నిటినీ, తెలంగాణ సమాజంలో ఉన్న అంశాలను కూడా కొన్ని క్రోడీకరిస్తూ అందరినీ మద్దతు కూడా కట్టుకుంటూ ఈ తెలంగాణను భౌతిక తెలంగాణ ఉద్యమం వైపు బహుజనుల బతుకులు మారేటటువంటి వైపుగా తీసుకెళ్తాం.
అంటే ఇప్పుడు కులగణన విషయానికి వస్తే, కులగణనకు వస్తుంటే వాళ్ళు ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు ఏమో కులగణన జరిగిన తర్వాత పెడతా అంటారు, మీరేమో మీకేమో ఇవన్నీ కులగణన చేయకముందే ఇవన్నీ నోటిఫికేషన్లు ఇచ్చారు కదా, దీనిపైన ఏమంటారు?
అంటే దీనికి దానికి సంబంధం లేదు నోటిఫికేషన్లకు. ఆ రిజర్వేషన్లు మారాలంటే వచ్చే కొత్త నోటిఫికేషన్లలో మారాలి ఖచ్చితంగా. అది మనకు సుప్రీంకోర్టులో ఆ రిజర్వేషన్ పెద్ద ప్రాసెస్, ఇక్కడున్న పార్టీ ఖచ్చితంగా కలుపుకొని చేసుకోవాలి. అది చేస్తే ఇంకా మంచిది, అందరు సహకరిస్తారు. దేశం మొత్తానికి కూడా ఇది ఒక కేంద్ర బిందువు అవుతుంది, ఇది ఒక ఆదర్శం అవుతుంది. అది కావాలని మేము కోరుకున్నాం. కానీ తెలంగాణ ఒక ఎర్రి పోకడలలో, ఒక వింత పోకడలలో, దేశానికి వెక్కిరింతలలో ఇది ఒక ప్రథమ స్థానంలో ఉండొద్దు, ఒక మంచిల ప్రథమ స్థానంలో ఉండాలని మేము కోరుకుంటున్నాం.